భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. వాటిలో భాగంగానే ఈ నెల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండో తారీఖున సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఆ సభ్యత్వం టోల్ ఫ్రీ నెంబర్ ప్రతి ఒక్కరు కూడా మిస్ కాల్ ఇస్తే ఫ్రీగా వాళ్ళకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ నెంబర్ కూడా ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం, ధర్మం కోసం భారత ప్రధానమంత్రి, భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వం అన్ని కూడా ఈరోజు ప్రజలకు ఏ విధంగా సేవలు అందిస్తున్నాయి అనేది మనకు అందరికీ తెలుసు. కాబట్టి నాలుగు సంవత్సరాలకు ఒకసారి చేసే ఈ సభ్యత్వము ఒక toll free number double eight double zero double zero two zero two four ఈ నెంబర్ కొడితే మనకు మిస్డ్ కాల్ ఇస్తే కన్నా ఒక్క పది పైసలు ఖర్చు లేకోకుండా ఓటీపీ నెంబర్ వస్తుంది. ఓటీపీ నెంబర్ వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీ పేరు అన్ని కూడా నమోదు చేసుకొని ఇది ఇది మాకు పార్టీ స్టేట్ ఆఫీస్లోను, జిల్లా ఆఫీస్లోను, సెంట్రల్ ఆఫీస్లో కూడా మీ పేరు, మీ యొక్క అడ్రస్సు ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీలో మీరు ఒక సభ్యునిగా ఉంటారు. సోదరులు అందరికీ తెలుసు, భారత ప్రధాని నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత అంచెలంచెలుగా ఈ దేశం అంచెలంచెలుగా ముందుకెళ్తా ఉంది. ఒక ఆర్థిక పరిస్థితి, ఆర్థిక పరంగా అయినా కానీ, విద్యాపరంగా అయినా కానీ, ఉద్యోగపరంగా అయినా కానీ, ఎడ్యుకేషన్ మన హెల్త్ పరంగా అయినా కూడా ముందుకెళ్తా ఉంది. ఈరోజు మన భారతదేశం అంటేనే విశ్వగురువుగా తెలియపరుస్తున్నటువంటి మన భారత ప్రధానమంత్రి ప్రపంచ దేశాల్లోనే ఏ విధంగా రాజకీయ నాయకులు ఉండాలి, ఏ విధంగా ధర్మం ఉండాలి అనేది కూడా ప్రపంచ దేశాలకు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అన్నిటి కూడా వివరించడం జరుగుతూ ఉంది. అన్ని దేశాలు కూడా భారతదేశం ఏ విధంగా ఉందో శాంతియుతంగా, ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉందో మన దేశాలు కూడా ఆ విధంగా ఉంటే మంచిదని చెప్పేసి మన దేశం కల్లా ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. కాబట్టి సుఖ సంతోషాలతో భారత భారతదేశంలో జనాలంతా ఉండాలని చెప్పేసి భారత ప్రధానమంత్రి ఆరు నిమిషాలు కష్టపడుతున్నాడు. కాబట్టి ఈరోజు కోట్లాది మంది కోట్లాది మంది భారతీయ జనతా పార్టీలో మెంబర్షిప్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో కూడా దాదాపు చాలా వరకు కూడా కోట్లల్లో సభ్యులు కూడా ఉండేది భారతీయ జనతా పార్టీకే. కాబట్టి ఈరోజు ప్రతి ఇంటికి వెళ్తున్నాం. భారతీయ జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీ భారత ప్రధానమంత్రి ఇచ్చినటువంటి పథకాలు వాళ్ళకి వివరిస్తున్నాం. గతంలో ఏవే పథకాలు ఇచ్చారు, ఇక ముందు ఏం ఇవ్వబోతున్నారు, ప్రజలకు సంక్షేమ పథకాలు ఏం పెట్టారు అనేటివి అన్నీ కూడా దాదాపు మూడు వందల పథకాలు మేము వాళ్ళకి వివరిస్తూ, అదేవిధంగా చాలామంది భారతీయ జనతా పార్టీలో మేము కూడా సభ్యులుగా ఉంటామని చెప్పేసి ముందరకు రావడం జరుగుతుంది. ఈరోజు ప్రధానమంత్రి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షురాలు మేడం పురంధేశ్వరి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు ఆదేశాల మేరకు తలుపుల మండలంలో ఈరోజు మండల అధ్యక్షుడు వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో మేము ఇన్ఛార్జిగా ఇక్కడ పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ సభ్యత్వం చేయించుకోవడానికి చాలామంది ప్రజలు ముందుకు రావడం చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాత.